పశ్చిమ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడ్డ నేపథ్యంలో రాబోయే మూడు రోజుల్లో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రధానంగా ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాపై అల్పపీడన ప్రభావం అధికంగా ఉండే అవకాశముందని అధికారులు వెల్లడించారు. కోస్తాంధ్ర, యానాంలో భారీ వర్షాలు, మిగిలిన జిల్లాలో ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశముంది. ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అనురాధ మనకు మరిన్ని వివరాలు అందిస్తారు. అనురాధ, వెదర్ రిపోర్ట్ ఏం చెబుతోంది?
ఎస్ జ్యోత్స్న, ప్రస్తుతం వెదర్ లేటెస్ట్ ఇన్ఫో వరకు చూసుకుంటే కనుక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతమైందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే అల్పపీడనానికి అనుబంధంగా మరొక ఉపరితల ద్రోణి కూడా ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. వీటి ప్రభావంతో ఉత్తరాంధ్ర మీదుగా దాదాపుగా దక్షిణ కోస్తా వరకు కూడా ఈ అల్పపీడనం ప్రభావం ఉంటుంది. ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటి మీద కూడా వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు మిగిలిన ప్రాంతాల్లో మరి భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మూడు రోజుల పాటు ఏపీలో ఈ తరహా వాతావరణం ఉంటుంది. అలాగే తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనాలు వేస్తున్నారు. ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం నేను తీర ప్రాంతం ఏదైతే విశాఖపట్నం బీచ్ ప్రాంతంలో ఉన్నానో తీర ప్రాంతం దగ్గర పరిస్థితి అయితే చూడొచ్చు. ప్రస్తుతానికి మొత్తం కోస్టల్ ఏరియాస్ అన్ని కూడా చాలా సాఫ్ట్ నేచర్ లో కనిపిస్తున్నప్పటికీ కూడా సాయంత్రానికి అల్పపీడన ప్రభావం ఎక్కువైతే కనుక తీర ప్రాంతాల్లో దాదాపుగా గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అలాగే అలల ఉధృతి పెరుగుతుంది. సముద్రం అంతా కూడా రఫ్ గా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు అయితే మాత్రం వేటకు వెళ్ళవద్దనే చెప్తున్నారు. అయితే ఒడిశా, భువనేశ్వర్ ఆ తీర ప్రాంతాల దగ్గర ఒకవేళ అల్పపీడనం బలపడితే కనుక అక్కడ తీరం దాటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తరాంధ్ర మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. మరోవైపు చూస్తే కనుక తెలంగాణలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో పడే అవకాశం ఉంది. ఏపీలో మాత్రం మొత్తం మూడు రోజుల పాటు అన్ని జిల్లాల్లోని కూడా ఒక మోస్తరు వర్షాలు అయితే మాత్రం పడతాయి. నైరుతి ఋతుపవనాలు తిరోగమనం సమయంలో కూడా ప్రస్తుతం ఒక మంచి మాయిశ్చర్ అంటే వర్షాభావంకి ఉండే మంచి మాయిశ్చర్ ఉన్న నేపథ్యంలో తీర ప్రాంతాల నగరాలు ఏవైతే ఉన్నాయో అంటే ఉత్తరాంధ్ర కానీ అంటే కోస్టల్ ఏరియాస్, ఈ ఏరియాస్ లో ఎక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే అల్పపీడనం ప్రభావం మాత్రం ఉత్తరాంధ్రతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల మీద మాత్రం ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ అధికారులని ఇప్పటికే అలర్ట్ చేయడం జరిగింది. అయితే భారీ నుంచి అతి భారీ కుంభవృష్టి వర్షాలు అయితే ఉండవు. సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది. కేవలం అల్లూరి, మన్యం, పార్వతీపురం ఈ జిల్లాల్లో మాత్రం పిడుగులతో పడే వర్షం ఉంటుంది కాబట్టి అక్కడ కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కేవలం మత్స్యకారులకు మాత్రం, అంటే విశాఖపట్నం నుంచి అటు శ్రీకాకుళం తీర ప్రాంతాల మీదుగా సముద్ర వేట చేసే మత్స్యకారులకు మాత్రం అలర్ట్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. మూడు రోజుల పాటు ఓవరాల్ గా ఏపీలో విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలుపుతుంది.
Right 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 Anuradha.